హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఓకేనా? ఈ వీడియోలో అయితే నేను ఎంబ్రాయిడరీ journey స్టార్ట్ చేసిన తర్వాత నేను ఎదుర్కొన్న కొన్ని కష్ట నష్టాల గురించి అయితే చెప్తా వస్తున్నాను కదా. ఈరోజైతే ఆరో భాగంగా నేను ఈ వీడియోలో అయితే నేను ఎదుర్కొన్న కొన్ని కష్ట నష్టాల గురించి చెప్తాను. ఓకేనా? అలాగే మనల్ని అయితే నేను ఎదుర్కొన్న కష్ట నష్టాల గురించి చెప్తా ఉంటే ఈ డిజైన్ సపరేట్గా కొనుక్కోవాలి అని కూడా నాకు తెలియలేదు అన్నాను కదా. అయితే అలా కూడా తెలియకుండా కూడా ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకుంటారా అని చెప్పి నన్నైతే ఒకళ్ళిద్దరైతే అడిగారండి. అందరం అక్కడ నుండి వచ్చిన వాళ్ళమే కదా, ఏది కూడా మనం పుడతా అయితే నేర్చుకోలేదు. అలాగే నేను కూడా పుడతా ఏం నేర్చుకోలేదండి. నేనైతే ఈ మిషన్లో అస్సలు జీరో నాలెడ్జ్తో అయితే నేను ఎంబ్రాయిడరీ అయితే స్టార్ట్ చేశానండి. ఏమీ తెలియదు అనమాట. అయితే నేను నా ఫ్యామిలీకి నేను ఏదో విధంగా సాయపడాలి అనే తపన అదొకటి. అది కాకుండా నాకు ఫస్ట్ నుండి కూడా టైలరింగ్ అన్నా, ఈ ఎంబ్రాయిడరీ అన్నా, ఏదైనా అల్లికలన్నా కూడా చాలా ఇంట్రెస్ట్ అండి. దాంట్లో ఇంట్రెస్ట్ ఉండడం వల్ల నేను ధైర్యంగా అయితే ఎంబ్రాయిడరీ బిజినెస్ అయితే స్టార్ట్ చేశానండి. అయితే నేను స్టార్ట్ చేసిన తర్వాత చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తున్నాను కదా. ఈ వీడియోలో అయితే నేను ముఖ్యంగా ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఎప్పుడైనా సరే మనం స్టార్ట్ చేసింది ఏది స్టార్ట్ చేసినా కూడా అంతా కూడా పుడతా నేర్చుకోండి. పుడతా ఏది కూడా నేర్చుకోనమాట. అయితే మనం దేనికి కూడా తొందరపడకూడదు. మనం నేర్చుకునే భాగంలో ఏదైనా సరే నేర్చుకునేటప్పుడు అయితే తొందరపడకూడదు, తపన ఉండాలి. అలాగే అది వచ్చే వరకు ఏదైనా కూడా పట్టుదల పట్టుకున్నామంటే అది వచ్చే వరకు కూడా సాధించాల్సిందే. ఇంకొక ఆలోచన అయితే చేయకూడదండి, అది ఖచ్చితంగా సాధించాల్సిందే. ఇది ఒకటే దృఢంగా మనం పెట్టుకోవాలన్నమాట మైండ్లో ఇది ఒక్కటే పెట్టుకోవాలి, మనం సాధించాల్సిందే. ఇది వదిలేస్తే మనం నష్టపోతామా, వదిలేద్దామా, మనకి సక్సెస్ వస్తుందా రాదా. అలాగే మనకి ఎప్పుడు ఇదే కాదండి నేను చెప్పేది, ఇదే కాదు, టైలరింగ్ అయినా, ఈ ఎంబ్రాయిడరీ అయినా, ఇంకొక బిజినెస్ ఏదైనా సరే మనం సాధించాలంటే గట్టిగా దృఢంగా అయితే అనుకోవాలి. అలాగే మనం లాభాలను దృష్టిలో పెట్టుకుని అయితే ఏ పని కూడా చేయకూడదండి. ఒక్కొక్క రోజు అయితే ఒక్కొక్క రోజు వర్క్ చేసామంటే ఆ రోజు మనం చేసిన ఆ రోజునైతే ఒక్కొక్క రోజు నేను చెప్పేది, ఆ రోజునైతే మన ఖర్చులు కూడా రావన్నమాట. అలా ఉంటుంది. ఒక్కొక్కసారి మిషన్ ట్రబుల్ ఇచ్చినా కూడా అప్పుడు కూడా వేలల్లో ఖర్చు అవుతాయండి. మనం ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మనం సంపాదించాలి. ఓకే, ఇదైతే సంపాదించాలి, కరెక్టే, కాదంటలేదు. అలాగే మన ఫ్యామిలీకి కూడా సాయపడాలండి, నేను ఇది కూడా కాదనట్లేదు. కానీ ప్రతి నిమిషం కూడా సంపాదన గురించి అయితే ఆలోచించకూడదండి. మనకి ఇష్టమైన పని ఏదైతే ఉందో దాంట్లో మనం సేద తీరుతున్నామా లేదా, ఇదైతే దృష్టిలో పెట్టుకోవాలి. మనకి ఇష్టమైన పని చేసినప్పుడైతే మనం కష్టాన్ని అయితే అస్సలు మనం పడ్డే కష్టాన్ని అయితే అస్సలు దృష్టిలో పెట్టుకోమండి. మనం ఇష్టమైన పని చేసేటప్పుడు అదొక ఎంజాయ్మెంట్ లాగానే చూసుకోవాలి. ఇదే కాదండి, ఏదైనా కూడా మనకి మనం చేసే పనిలో ఎంజాయ్మెంట్ ఉంటేనే మనం దాంట్లో అయితే సక్సెస్ అవుతామండి. చివరిగా నేను చెప్పేది ఏంటంటే, మనం ఎంబ్రాయిడరీయే కాదండి, టైలరింగే కాదు, వేరే వేరే బిజినెస్ ఏదైనా కూడా మనకి మనస్ఫూర్తిగా దాని పట్ల ఇంట్రెస్ట్ ఉంటేనే మనం చేసే పని కష్టాన్ని ఇష్టంగా భావిస్తేనే మనం దేంట్లోనైనా కూడా సక్సెస్ అవుతామండి. ఓకేనా? ప్రతిదీ కూడా ఇష్టంగానే భావించాలి. దీంట్లో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా కూడా మనం దాన్ని ఇష్టంగా భావిస్తేనే మనం దాంట్లో అయితే సక్సెస్ అవుతామండి. ఇదైతే నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ఓకేనా? మీరైతే ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకున్న వాళ్ళైతే ఫస్ట్లో అయితే చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయండి. ఇదైతే దృష్టిలో పెట్టుకుని తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఇదైతే దృష్టిలో పెట్టుకుని తీసుకోండి. తీసుకున్న వాళ్ళైతే లాస్ అవ్వద్దండి. దీంట్లో అయితే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తాము. చేసిన తర్వాత స్ట్రగుల్స్ ఫేస్ చేసిన తర్వాత మనకైతే ఖచ్చితంగా సక్సెస్ వస్తుందండి. ఇదైతే దృష్టిలో పెట్టుకోండి. అలాగే ఎంబ్రాయిడరీ చేసేటప్పుడు ఒకళ్ళకొకళ్ళు పోటీ పడైతే కాస్ట్ తగ్గించి అయితే తీసుకోవద్దండి. ఇదైతే నా రిక్వెస్ట్. ఒకళ్ళకొకళ్ళు ఫినిషింగ్ ఇవ్వడానికైతే పోటీ పడండి, అంతేగాని కస్టమర్స్ని రాబట్టుకోవడానికి కాస్ట్ తగ్గించి అయితే మేము తక్కువకేస్తాం, మేము తక్కువకేస్తాం ఎలాగైతే పోటీ పడద్దండి. ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నాను. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you, bye.